నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసమంతా ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని కుంభరాశిలో సంచారం. అయితే ఈ ఒక శని భగవానుడు ఈ మాసం 30వ తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. గురువు వృషభంలో సంచారం. ఈ మాసంతో గురు మనకి ఉదయిస్తున్నాడు, అంటే మౌఢ్యమి నుంచి బయటకు వస్తున్నాడు. సూర్యుడు జూన్ 15వ తేదీ వరకు వృషభంలో సంచారం, తదుపరి మిథున రాశిలో సంచారం. కుజుడు ఈ మాసమంతా కూడా మేషరాశిలో సంచారం. శుక్రుడు వృషభ మిథున రాశిలో సంచారం. బుధుడు మిథున కర్కాటక రాశులలో సంచారం. ఇక్కడ శుక్ర మౌఢ్యమి అనేది ఇంకా కొనసాగుతుంది. జూలై 11వ తేదీ వరకు కూడా శుక్ర మౌఢ్యం అనేది ఉంటుంది. అయితే గురు మాత్రం ఉదయిస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నానండి. చాలా మందికి ఇప్పుడు గురుబలం వచ్చేసింది, బాగా అవుతుంది అని చెప్తున్నారు, బట్ మాకేమీ మంచి జరగట్లేదు అని కొంతమంది కామెంట్స్ పెట్టడం చూస్తున్నాము. అయితే ఇక్కడ మెయిన్ అండి అష్టక వర్గ బిందువులు ఇంపార్టెంట్, మరియు దశాభుక్తి కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి గురుబలం వచ్చింది, అంటే ద్వితీయ స్థానంలో గురువు గారి సంచారం జరుగుతున్నది. మీ జన్మ జాతకంలో వృషభ రాశికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు? మీరు పుట్టినప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశులలో పాయింట్స్ ఇచ్చుకుంటూ వస్తుంది తన ఒక స్ట్రెంగ్త్తో. ఆ పాయింట్స్ని మనం అష్టక వర్గం బిందువులోనే అంటాం. సో మీ యొక్క జన్మజాతకంలో వృషభానికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు ఇది చూసుకోండి. 0, 1, 2, 3 ఇట్లా ఇచ్చి ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. అంటే గురుబలం ఉన్నప్పటికీ అది పెద్దగా యోగించదు. అయితే 3 కన్నా ఎక్కువగా ఉంటే ఆ ఒక గ్రహం అనేది స్ట్రెంగ్త్ అనేది బాగా బలం అనేది ఉంటుందని అర్థం.
అదే సేమ్ ప్రొసీజర్‌నే ఏల్నాటి శనికి కూడా అప్లై చేసుకోండి. కొంతమంది ఏల్నాటి శని ఇబ్బంది పెట్టదు. ఇబ్బంది పెట్టినా బయటపడుతూ ఉంటారు. కొంతమందికి చాలా డిప్రెషన్‌కి వెళ్ళిపోతారు. ఏల్నాటి శని టైంలో చాలా మానసిక పరమైన డిప్రెషన్స్, అపవాదాలు ఎక్కువగా వస్తాయి. శని జన్మరాశిలో వచ్చినప్పుడు ఆ రాశిలో ఎన్ని ఇచ్చాడు బిందువులు అని చూసుకోండి. 0, 1, 2, 1, 2 ఇచ్చి ఉంటే చాలా డేంజర్. చాలా డిప్రెషన్‌లోకి తీసుకెళ్తాడు. మరియు మీ మీ యొక్క దశాభుక్తి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దశా పీరియడ్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఏ దశ జరుగుతుంది? భుక్తి ఏంటి? ఆ దశాభుక్తికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు బుధ మహాదశ రాహుభుక్తి జరుగుతుంది అనుకోండి. శివ సహస్రనామం చదువుకోవాలి. మనమే ప్రతిరోజు చదువుకోవడము లేదా మనము పంతులతో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివ సహస్రనామం చేయండి అంటే చేస్తారు. అదే ఇప్పుడు మనకి గురు మహాదశలో రాహుభుక్తి అనుకోండి. తిలా హోమం చేసుకోవాలండి. తిలా హోమం అంటే ఇది పితృదోషాలలో పితృదోష పరిహారం చేసేటప్పుడు ఆ పరిహార భాగంలో తిలాహోమం అనేది కూడా ఒకటి ఉంటుంది. అదే చంద్రమహాదశలో శుక్రభుక్తినో, బుధభుక్తినో అలా ఉన్నప్పుడు లేదా శుక్ర మహాదశలో చంద్రభుక్తి ఉన్నప్పుడు మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఇలా దశాభుక్తిలో వచ్చినప్పుడు మనము వాటికి తగ్గట్టుగా ఆ దశాభుక్తి రాకున్న ముందే పరిహారాలు చేసుకోవాలి. రేపు ఎగ్జామ్ అన్నప్పుడు పిల్లవాడు చదివితే ఏమవుతుంది? ఎగ్జామ్ రాస్తే మనకి నో యూజ్ కదండి. సో అలానే దశాభుక్తి ఇంకో 1 మంత్కి ప్రారంభమవుతుంది, నెక్స్ట్ మంత్ వస్తూ ఉంది అన్నప్పుడే మీరు మేలుకొని మీరు ఆ పరిహారాల్ని అప్పటి నుంచే పాటిస్తూ వస్తే ఆ ఒక పెద్దగా దశాభుక్తి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టినప్పటికీ దాని నుంచి బయటపడే మార్గం కూడా చూపిస్తుంది. సో ఇది అండి మీకు తెలియాలని చెప్పాను. అష్టకవర్గ బిందులను చూసుకోండి, దశాభుక్తిని చూసుకోండి, వాటికి తగ్గట్టు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళండి. సో మీరే ద్వాదశ రాశుల వాళ్ళ ఒక ఫలితాలు ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనము చూసుకుంటూ వెళ్తామండి. ఇక మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో యోగిస్తున్న గ్రహాలు ఏవి అని తెలుసుకున్నట్లు కనుకైతే మనకి కాస్త ద్వితీయంలో కుజుడు, తృతీయంలో సూర్య గురువులు, చతుర్థంలో శుక్రుడు. ఇన్ని గ్రహాలు మీకు యోగిస్తున్నాయండి. ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఏదైతే గత మాసంలో అంటే మే మాసంలో కాస్త ఇబ్బందులు పడి ఉన్నారు. ఎలాంటి ఇబ్బందులు అంటే జన్మరాశిలోనే కుజ రాహుల కలయిక జరిగింది. తెలియని భ్రాంతి, తెలియని భయము, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, మెయిన్ కుటుంబంలో కొన్ని తగాదాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కావచ్చు, ర్యాష్గా మాట్లాడడం కావచ్చు, ర్యాష్గా బిహేవియర్ కావచ్చు. సో ఇవన్నీ చూడండి, ఎవరి జాతకంలో అయినా అష్టమ స్థానంలో గనక కుజుడు పాపి అయ్యి రాహు అక్కడ ఉన్నప్పుడు ఈ ఆకస్మికంగా యాక్సిడెంట్స్, మెయిన్ కరెంట్ షాక్ కొట్టడం అలాంటిది జరుగుతుందండి. మెయిన్ కుజ రాహుల కలయిక వల్లే జరుగుతుంది. తర్వాత ఆకస్మికంగా కిందకి పడి తలకు గాయం. రాహు అంటే తల అండి.
ఆకస్మికంగా స్లిప్ అయి కింద పడి మనకి తలకి గాయమైపోతూ ఉంటుంది. సో, ఇవన్నీ కూడా రాహు చాలా అలాంటి సిట్యుయేషన్ తీసుకువచ్చేదే రాహు. సో, ఇలాంటి ఇక్కడ ఏంటి అంటే జన్మరాశిలో మీనరాశిలోనే ఇక్కడ రాహు కుజుల కలయిక మీకు వేళకు సరిగ్గా భోజనం చేయలేకపోవడము, ర్యాష్‌గా మాట్లాడడము, ర్యాష్ బిహేవియరు, మీ యాటిట్యూడు ఇతరులకు నచ్చకపోవడము, కుటుంబంలో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, తగాదాలు, కోపము, వృథా కోపము. ఏదో ఒక విషయానికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. సడెన్‌గా కోపం పెరగడము, ఇట్లాంటివన్నీ ఫేస్ చేసి ఉన్నారు. అయితే జూన్ మాసం నుంచి కుజుడు ద్వితీయానికొస్తున్నాడు. ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో. అయితే మనకి పాపగ్రహాలు ఎప్పుడు అంటే కుజ, రాహు, శని గ్రహాలు మనకిక్కడ తృతీయ, షష్ఠ లాభస్థానంలోనే యోగిస్తామనేది తెలుసు. అయినా ఇక్కడ ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో. సో, ఇలా ఉన్నప్పుడు ఆయన ఇబ్బంది పెట్టడండి. కొద్దిగా ర్యాష్‌గా మాట్లాడడం అలా చేస్తుంది తప్ప, కుటుంబంలో ఇవన్నీ ఏం పెద్దగా మనకి ఇబ్బందులు రావు ఇక మీద. మెయిన్ ఆర్థికంగా మీకు చాలా అభివృద్ధి ఉంటుంది. అందులోన ఈ ఒక మే మాసం మొత్తం కూడా గురు మౌఢ్యమి జరిగింది. గురి అస్తంగతమైపోయాడు. జన్మరాశికి అధిపతి అయిన మీ ఇంటికి ఓనరు ఎవరు? గురువే అస్తంగతం అవ్వడము, పైగా జన్మరాశిలో రాహు కుజులు చాలా ఇబ్బంది పడి ఉంటారు. ఈ జూన్ మాసం నుంచి గురువు అస్తంగత త్యాగం చేస్తున్నాడు. మీ రాశ్యాధిపతి ఉదయిస్తున్నాడు. ఇక మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడము, ధైర్యంగా ఉండడం లాంటిది, సామాజిక పరంగా మీకు గౌరవం లభించడం లాంటిది, సామాజిక పరంగా దేవాలయాలు కావచ్చు, తీర్థక్షేత్రాలు కావచ్చు, లేదా మీ మీ ఊర్లో ఏదో చిన్నపాటి ఏదో టెంపుల్‌కి సంబంధించిన విషయంలో మీరు వెళ్ళి అక్కడ దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయడం లాంటిది, అదృష్టం కలిసి రావడం లాంటిది, వారసత్వ ఆస్తులు కలిసి రావడం లాంటిది, ఇవన్నీ కూడా మీకు ఇక మీద గ్రాడ్యుయల్లీ మీకు వస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జన్మరాశిలో ఉంటున్న రాహు, వ్యయస్థానంలో ఉంటున్న శని, సప్తమ స్థానంలో ఉంటున్న కేతువులకు కొద్దిగా మీరు పరిహారాలు చేసుకున్నట్లు గనకైతే మంచిది. అయితే ఇక్కడ మెయిన్ ఇక్కడ ఈ ఒక మాసంలో కొద్దిగా వాహనం కొనుగోలు చేసే వాళ్ళకి కూడా అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగం లేని వాళ్ళకి కాస్త ఉద్యోగం కలిసి వచ్చే అంటే దొరికే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఏంటి అంటే తృతీయంలో గురువు ఉదయిస్తున్నాడు. తృతీయ స్థానంలో కూర్చొని నవమాన్ని చూస్తున్నాడు. కుజుడు కూడా నవమాన్ని చూస్తున్నాడు అష్టమ దృష్టితో. సో, ఇందువలన మీకు లక్ అనేది ఫేవరబుల్‌గా ఉంటుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు చేసే ప్రయత్నాలలో మీకు విజయం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి గ్రహ కాంబినేషన్ ఉన్నప్పుడు మనకి బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. మొత్తానికి మీనరాశి వాళ్ళకి గత మాసంలో పోల్చుకుంటే ఈ మాసంలో కాస్త ఇబ్బందులు తగ్గుముఖమయ్యి కాస్త మెరుగుపాటు పడడానికి అంటే మీ యొక్క ధైర్యము, స్థైర్యం కావచ్చు, మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం లాంటిది, నేను ఏదైనా చేయాలి అని అనుకోవడం లాంటిది. సో, ఇవన్నీ కూడా తృతీయ స్థానం అంటే సంఘం. సంఘంలో మీకు పేరు ప్రఖ్యాతలు వచ్చేలాగా మీరు నడుచుకోవడం లాంటిది. సంఘంలో అంటే ఏదో ఒకటి టెంపుల్ బాలేదు అన్నట్టుగా దాంట్లో ఏదో ఫాల్ట్ ఉంది. దీన్ని ఇలా బాగు చేయాలని మీరు చెప్పడం, సలహాలు ఇవ్వడం లాంటిది. సో, ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది. ఇక మీద బాగుంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ బుక్ ప్రింటింగ్ కావచ్చు, ఈ బుక్ స్టోర్‌లో పనిచేసే వాళ్ళు కావచ్చు, బుక్ స్టోర్‌లు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, స్వీట్ షాపుల్లో బేకరీలో నడిపే వాళ్ళు కావచ్చు, హోటల్స్ వ్యాపారస్తులకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా కలిసి వచ్చే అంటే ఆదాయం పెరిగే సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా అమ్మవారికి, మీ ఊర్లో ఉన్న గ్రామ దేవతలకు అమ్మవారు కావచ్చు, ఏదైనా సరే అమ్మవారికి, కామాక్షి అమ్మవారికే నేను చేపిస్తున్నానని చెప్పుకొని జలాభిషేకం కావచ్చు, లేదా కొబ్బరి బోండం నీళ్ళతో అభిషేకాలు కావచ్చు, అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడము. తర్వాత ఈశ్వరుడికి మెయిన్ మీరు పసుపు నీళ్ళతో అభిషేకాలు లాంటివి చేయించుకోవడం ద్వారా ప్రతిరోజు తప్పనిసరిగా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము, రాహుకి కేతువుకి నల్ల మినుములు కొద్దిగా ఉలవలని రాత్రిపూట నానబెట్టి మరుసటి రోజు బెల్లంతో కలిపి జన్మ రాహు సప్తమ స్థానంలో ఉంటున్న కేతు గ్రహ దోష నివారణ వల్ల శాంతించాలని మొక్కుకొని బెల్లం కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి. వరుసగా ఒక 9 రోజులైనా తినిపిస్తే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. పైగా ఇక్కడ ముఖ్యంగా శివ సహస్రనామం కూడా మీరు ప్రతి గురువారం చదువుకోవడానికి ప్రయత్నం చేసుకున్నట్లయితే మరీ మంచిది. తర్వాత వీలైతే కంటిన్యూస్గా 7 రోజులలో దత్తపారాయణం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.